ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. బెల్లం. మనం నిత్యం వాడే బెల్లం మనకి ఒక అద్భుతమైన శక్తినిస్తుంది ఆరోగ్యపరంగా. కానీ తాంత్రిక పరంగా, జ్యోతిష్యపరంగా కూడా కొన్ని ప్రయోగాలకి, కొన్ని గ్రహదోషాల నుంచి తొలగించుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈరోజు ఉపాయంలో మనకి ధనం నిలబడడానికి శనివారం రోజున బెల్లంతో ఈ చిన్న ఉపాయం చేయండి. అంటే మీకు అనుమానం కూడా రావచ్చు, ఎందుకంటే బెల్లం అనేది మనకి కొన్ని గ్రహాలకి, అలాగే నైవేద్యానికి, Tantra Mantra పూజలకి, ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలకి దివ్యమైన ఔషధంగా వాడుతూ ఉంటాం. శనివారం రోజున ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేసి చూడండి, డబ్బులు నిలబడతాయి, అప్పుల నుండి బయటపడతారు. అసలు ఎందుకు అప్పులు అవుతాయి, డబ్బులు నిలబడటం లేదని తెలుసుకుందాం. జాతకంలో ఎవరికైనా సరే కుజగ్రహ దోషం అంటే కుజుడు బలంగా లేకపోవడం వల్ల ధనం అనేది నిలబడదు. అలాగే దానివల్ల ఏం జరుగుతుందంటే అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామందికి ఇల్లు, వస్తువులు, వాహనాలు లాంటివి కొంటూ ఉంటారు. మళ్ళీ అంటే ఒక విచిత్రంగా ఏంటంటే 2 నెలలకి 3 నెలలకి మళ్ళీ ఆ అప్పు తీర్చలేక అమ్మేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంది అంటే మీ జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే సొంత ఇల్లు, ఇళ్ల స్థలాలు, వాహనాలు లాంటివి కూడా కొనలేరు, కొన్నా త్వరగా అమ్మేస్తూ ఉంటారు. ఏదో ఒక ధన సంబంధితమైన విషయం మీద ఇబ్బందులు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూనే ఉంటాయి. వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. ఇటువంటి సమస్య మీరు ఎదుర్కొంటున్నారు అంటే మీ జాతకంలో కుజ ప్రభావం ఉందని అర్థం. మరి ఈ ప్రభావం తొలగించుకోవడానికి ఈ ఉపాయం శనివారం రోజున బెల్లంతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. ఎందుకంటే మనం నిత్యం వాడుకునే పదార్థమే కాబట్టి ఖర్చు కూడా కాదు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు జాతకంలో కుజగ్రహం బలపడుతుంది, మీకు ధనం నిలబడుతుంది, ఇల్లు, వస్తువులు, వాహనాలు కొనగలుగుతారు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఆడవారు మాత్రం నెలసరి టైంలో మాత్రం చేయమాకండి. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఏమీ లేవు. నెలసరి టైంలో మాత్రమే చేయకూడదు. ఎలా చేయాలి, ఈ పదార్థాలు కావాలి చెప్తాను. బెల్లం, ఇది ఒక ఉపాయం. రావి చెట్టు దగ్గర చేయాలి. 1 రూపాయి కాయిన్ కావాలి, ఎర్రటి క్లాత్ కావాలి, మనం ఇంట్లో వాడుకునే బెల్లం కావాలి.
శనివారం రోజున ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీకు వీడియోలు చూడడం చేత కాకపోతే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అన్ని వీడియోస్ దాంట్లో ఉంటాయి. మీరు వీడియోని పూర్తిగా చూడటం ప్రయత్నం చేయండి. మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయమాకండి. చెప్పిన సమయము అలాగే పదార్థము మీకు దొరకకపోయినా, మీకు వీలు కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. సబ్స్టిట్యూట్ అంటే ఇది కాకుండా వేరే చేయవచ్చా, ఇలాంటివి ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే సమయము, పదార్థము, మన మానసికమైన స్థితి ఈ ఉపాయానికి బలం. మన మనోసంకల్పాన్ని నెరవేర్చడానికే ఈ ఉపాయాలు. కాబట్టి సమయాన్ని, చెప్పిన విధానాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే, వీడియో ఒకటికి రెండుసార్లు చూసారు అర్థం కాలేదు, వీడియోని ప్రయత్నం చేయమాకండి. ఇది మీ అందరికీ కూడా నా విన్నపం. అలాగే మీకు ఎవరైనా సరే పదార్థం దొరకలేదు, వేరే చేయవచ్చా, మా గురించి వేరే వాళ్ళు చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. వీడియో పూర్తిగా చూస్తే ఎవరికి వారు చేసుకోవాలా లేకపోతే వేరే వారి గురించి ఎవరైనా చేయవచ్చా అనేది కూడా చెప్తాను. అందుకని వీడియో పూర్తిగా చూడండి. సగం చూసినా పై పైన చూసినా అర్థం కాదు, అది మాత్రం గుర్తుంచుకోండి. మీరు శనివారం రోజున ఒక ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. దానిలో కొంచెం ఒక బెల్లం ముక్కని, చిన్న బెల్లం ముక్కని నేను చూపిస్తాను, ఎక్కువ కూడా కాదు, చిన్న బెల్లం ముక్క, ఇంత చాలు. అది నల్ల బెల్లమైనా తెల్ల బెల్లమైనా ఏదైనా పర్వాలేదు, ఇంత ముక్క చాలు. తర్వాత దానిలో 1 రూపాయి బిళ్ళ పెట్టండి. 1 రూపాయి బిళ్ళ దీంట్లో పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి. మీరు ఏం చేయాలంటే, మీరు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్య, ఇల్లు, వాహనం, ధన సంబంధిత విషయాల నుంచి, సమస్య నుంచి బయటపడాలి అనుకొని ఈ మూట తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే పారే నీళ్ళలో వదలండి. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడైనా పారే నీళ్ళల్లోనే వదలాలి. అది కాలువైనా చెరువు అలుగైనా పర్వాలేదు, మురుగు కాలువ కాదు, పారే నీళ్లు, పంట కాలువలు, నదులు, చెరువు అలుగులు ఇలాంటి వాటిల్లో వదలాలి. ఒకవేళ మీకు అవకాశం లేదు, పారే నీళ్ళు అవకాశం లేదు, ఏదైనా సరే ఎక్కడంటే మీరు ఎక్కడైనా సరే ఒక రావి చెట్టు, అంటే సింగిల్గా ఉన్న రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నా పర్వాలేదు, అలాంటి దగ్గరైనా సరే ఈ మూటని అలా పెట్టేసి వచ్చేయాలి. ఇది ఈ ఉపాయాన్ని ఉదయం నుంచి సాయంత్రం 6 లోపు మాత్రమే చేయాలి. 6 దాటిన తర్వాత చేయకూడదు. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు. ఈ ఉపాయాన్ని ఎన్ని వారాలు చేయాలంటే 5 శనివారాలు. ఒకవేళ ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆపివేసి ఆ తర్వాత వారంలో చేయవచ్చు. ఇది మొదటి ఉపాయం. ఇలా చేయడం వల్ల మీకు కుజబలం పెరుగుతుంది, ఇబ్బంది ఉండదు. తర్వాత ఈ మూటని ఒక చెట్టు దగ్గరే పెట్టాలా, మీరు వేరే ఊరు వెళ్ళామనుకోండి, మీరు ఎక్కడున్నా సరే ఏ శనివారం నాడైనా వేరే ఊరిలో ఉన్నా అక్కడ రావి చెట్టు దగ్గర ఇలా చేయాలి. 5 శనివారాలు కంటిన్యూ చేయండి. ఇది మొదటి ఉపాయం. అలాగే మీరు శనివారం నాడు లేదా మంగళవారం రోజున చిన్న బెల్లం ముక్క తీసుకోండి. తీసుకొని మీరు ఆవుకు తినిపించండి. అంటే తల్లి పిల్ల ఉన్న ఆవులు ఉంటాయి కదా, తల్లి పిల్ల ఉన్న ఆవుకి తినిపించండి. ఆవు బెల్లం ముక్క మీ దగ్గర తింటూ ఉన్నప్పుడు మీ చేయి కనుక నాకినట్లయితే మీ మనసులో ఉన్న ఏదైతే కోరికలు ఉన్నాయో, తీరని కోరికలు, అవి కూడా తీరిపోతాయని అర్థం. ఆవు చేయి నాకాలి ఖచ్చితంగా. మీరు బెల్లం ముక్కని ఇలా శనివారం లేదా మంగళవారం నాడు ఖచ్చితంగా పెట్టాలి. ఇలా మీరు ప్రతి శనివారం మంగళవారం ఎన్ని రోజులైనా పెట్టవచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు తీరడానికి ఒక అద్భుతమైన ఉపాయం. అలాగే చాలా తేలికైంది. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. అలాగే మూడో చెప్తాను. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు అధికంగా, అంటే మామూలుగా కూడా కాదు, ఎప్పుడు అనవసరమైన గొడవలు అవుతూ ఉన్నాయి, ఇంట్లో ప్రశాంతత లేదు. అలాంటప్పుడు మీరు శనివారం రోజున ఒక చిన్న బెల్లం ముక్కని మీరు మీ ఇంట్లో కుండీలో కానీ మట్టిలో కానీ దీన్ని చక్కగా పాతిపెట్టాలి. తీసుకువెళ్ళి మట్టి కుండీలో కానీ చెట్టు మొదల్లో, ఏదైనా ఒక చెట్టు మొదల్లో, ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఆ చెట్టు మొదల్లో ఈ బెల్లం మొక్కను, చిన్న మొక్కను తీసుకొని, ఎక్కువ కూడా కాదు, ఇంత మొక్క తీసుకోండి. తీసుకొని చెట్టు మొదల్లో, అంటే ఇది చెట్టు అనుకోండి, ఈ చెట్టు అనుకోండి, ఈ చెట్టు అయితే చెట్టు మొదల్లో అంటే చెట్టు పక్కనే కాదు, చెట్టు చుట్టూ ఎక్కడైనా సరే ఒక చిన్న మొక్క అయినా సరే ఈ చిన్న మొక్కని ఆ మట్టి తీసి ఆ మట్టిలో ఈ బెల్లం మొక్కను పెట్టండి. ఇలా పాతి పెట్టండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి, ప్రశాంతత లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు ప్రతిరోజు ప్రతి వారం చేయవలసిన అవసరం లేదు, నెలకొక్కసారి చేసినా మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. బెల్లమే కదా అని తక్కువ అంచనా వేయమాకండి. ఎందుకంటే దేవుడికి నైవేద్యంగా ఇదే పెడతాం, ఆరోగ్యపరమైన మందులకి ఇది వాడుతూ ఉంటాం, అలాగే పూజలకు వాడుతూ ఉంటాం. ఎంతో అద్భుతమైన శక్తి కలిగిన ప్రాకృతికమైన పదార్థం. మీరు ఈ విధానాన్ని, చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరికలు ఉంటాయో, సమస్యలు ఉంటాయో వాటి నుంచి బయటపడతారు, ధనలాభం కలిగి తీరుతుంది. ఇవన్నీ కూడా సిద్ధి ఉపాయాలంటే చేస్తూ ఉంటే ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.